గంగగుడారు కనుకలి తొలివంతులో కసిమిని చేయడం, కుంచెలను చేయడం, కసిమితో వెలిగీటులను గీయడం, పటిక పెట్టడం, అల్జరీ నీటిలో ఉడికించి పటాలకు ఎరుపు, కెంపు వన్నెల్ని తెప్పించడం వరకు చూసినారు మీరు. ఈ మలివంతులో పసుపు, నీలము, ఆకుపచ్చ వన్నెలతో నిండుదనాన్ని నింపుకున్న గంగపటాలను, ఆ పటాలన్నీ అమరి నిలిచిన గంగగుడారును చూడబోతున్నారు. ఇక జాగెందుకు, పదండి కనుకలిలోనికి.
ఎరుపు, కెంపు రంగులు పైకి తేలి ఆరిన తరువాత ఆ పటాలను తెల్లగింత నీటిలో ముంచి మరలా ఎండిస్తారు. దీని వలన తెలుపు వన్నె తేటగా కనబడుతుంది. దీనిని చలువ చేయటం అంటారు. వెనుకటి చలువ చేయటం వేరొక తీరుగా ఉండేది. మేక పెంటికలను తెచ్చి నీళ్లల్లో 1-2 గంటలు బాగా నానపెట్టి పిసికి వడగట్టుకునేవారు. ఆ నీళ్లల్లో ముంచి చలువ చేసేవారు. చలువ చేసి ఎండించిన పటాలను మరునాడు మరలా బర్రెపాలలో ముంచి ఎండిస్తారు. కరకపూతను నానబెట్టి దంచి 5-6 పొంగులు వచ్చే వరకు ఉడికించి చల్లార్చి వడకట్టుకుంటే పసుపు కోసం వన్నెనీళ్లు తయారైనట్లే. ఆ నీళ్లను అద్దుడు కుంచెతో పసుపు రంగు రావలసిన చోటంతా అద్దుతారు. నీలిమందు బిళ్ళలను నీటిలో కలుపుకుని నీలం వన్నెను అద్దుతారు.
పసుపు అద్దిన చోట నీలాన్ని అద్దితే ఆకుపచ్చ వన్నె బయటపడుతుంది. చివరిగా పారే నీళ్లలో పటాలను అలిచి ఎండబెట్టడంతో రాత పని ముగిసినట్టే. గుడారుకి అలంకరించడం కోసం వన్నె వన్నెల నూలు కుచ్చులను చేస్తారు. దీనికోసం నూలు ఉండలను తీసుకుని వాటిని పారబట్టి రంగులద్ది కత్తిరించి కుచ్చులుగా కడతారు.
వేసావా? ఉంచు, మళ్ళీ ఉంచు.
గుడారుకి అంచుగా కుట్టడానికి బట్టతోనే రాయ రేకలను కత్తిరించి కుట్టించి వాటి కొసన కుచ్చులను కూడా కుట్టించి తోరణంగా తయారు చేస్తారు.
తయారైన పటాలను రాయరేకల తోరణాన్ని తీసుకుని గుడారు కుట్టే చోటుకి వెళతారు. తెలుగు నెరవు ఈ పనిని చీరాలలో చేయించింది. గుడారు లోపలి వైపున కళాకారుడు చెప్పిన తీరులో పటాలను పెట్టి గట్టి కుట్లు వేస్తారు. ఈ పనిని చేసేవారు ముస్లిం మతానికి చెందిన ఆడువారు. గుడారం మధ్యన నిలబెట్టే రాటకు పైన ఒక కలసం చెంబును నిలుపుతారు. ఈ చెంబు చుట్టూ గుడారు పైభాగంలోనే కలసం బుట్ట అనే అందమైన గుడ్డ తొడుగును అలంకరిస్తారు. దీనిని కూడా రాతపని కళాకారుడే చేస్తారు. గంగ కొలుపులప్పుడు ఈ గుడారును నిలిపి పూజతంతును ముగించి గుడారు ముందు నిలిచి గంగచరితను గానం చేస్తారు కొమ్మువారు.
ఓ ఈశ్వరా, మాకు ఆడబాల లేకపోయా,
మా కాడ బాల లేకపోయా,
మాకు అయ్యానే పిలువడానుకో
మనకయ్యని పిలవటానికా
ఒక మగ బాలుడు లేకపోయా,
ఒక మగ బాలుడు లేకపోయా.
అంబోమని వల్లవల పెద్దమ్మ పెద్దిరాజు తడికోక పిడికంట దండి ఒక్క ప్రొద్దులతో ఆ ఈశ్వరుని గూర్చి తపస్సు చేస్తూ, ఈశ్వర పరమేశ్వర లోకేశ్వర మహానుభావ, నీలకంఠ గరళకంఠ పాలాక్ష ముక్కంట శతకంఠ అర్ధనారీశ్వర బోళాశంకర, ఎంతమందిని కాపాడున్నావు ప్రపంచంలో, ఎంతమందికి వర.
అవును.